ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే తులాభారం దగ్గర ఇంకా సహస్ర బెల్లం ముద్దలన్నీ అందులో పెట్టేస్తుంది. ఇక అయినా సరే కదలకుండా అలాగే ఉండిపోతాడు విహారీ. అలాగే కూర్చుని కదలకుండా ఉండటంతో అలా చూస్తూ అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇంకా 2-3 బెల్లం ముద్దలు ఉంటాయి. ఇక అప్పుడే వాళ్ళ తాతయ్య అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు ఇలా అంటాడు వాళ్ళ తాతయ్య, ఏంటే మనవరాలా, నువ్వు మనవన్ని పైకి లేపుతాను, తులాభారంలో తూగేలా చేస్తాను అని చెప్పావు, ఇక్కడ ఏమో కదలను కూడా కదలట్లేదు అని అంటే ఇంకా అప్పుడే మీరు ఉండండి తాతయ్య, ఇంకా ఉన్నాయి కదా ఈ బెల్లం ముద్దలన్నీ పెట్టేసరికి బావ కదులుతాడు చూడు, సేమ్ సమానంగా తూగుతాడు చూడు అని అంటూ నవ్వుతూ చెప్తుంది. ఇక అప్పుడే వాళ్ళ తాతయ్య మనస్ఫూర్తిగా చేయాలి, ఇది ఆషామాషి కాదు, మనస్ఫూర్తిగా మనసు నిండుగా చేసుకొని దైవ సంకల్పంతో చేయాలి, అంతా మంచిగా జరుగుతుంది అని అంటే సరే సరేలే తాతయ్య నేను చేస్తున్నాను కదా అనేసి ఇంకా అందులో బెల్లం ముద్దలు పెడుతూ ఉంటుంది ఈ సహస్ర. పక్క నుంచి లక్ష్మి చూస్తూ ఉంటుంది. ఇక విహారి కూడా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళ పిన్ని సహస్ర వాళ్ళ పిన్ని ఇలా అంటూ ఉంటుంది కంగారు పడుతూ, సహస్ర అన్ని బెల్లం ముద్దలు అయిపోయాయి, అయినా సరే విహారి ఇంకా దాంట్లో తూగనే లేదు, ఇప్పుడు ఎలా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే నువ్వు ఉండు పిన్ని తూగుతుంది చూడు అని అంటూ అలా చూస్తూ ఉంటుంది పైకి లేచి. అది కదలను కూడా కదలదు. వాళ్ళ పిన్ని టెన్షన్ పడుతూ ఇలా అంటూ ఉంటుంది, లేదు సహస్ర అది కదలట్లేదు, ఇంకా అంతా అయిపోయింది ఇక్కడ, ఇంకేముంది పెట్టడానికి అని వాళ్ళ పిన్ని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక ఇలా అనుకుంటూ ఉంటుంది, అయిపోయింది ఇంకా తులాభారంలో తూగలేదు, అంతే సంగతి, ఇంకా ఇక్కడ గొడవ జరగటం ఖాయం, నాకు కావాల్సింది జరుగుతుంది అని తను చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర వాళ్ళమ్మ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, ఏంటిది ఇలా జరిగింది అనేసి వాళ్ళ నానమ్మ కంగారు పడుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, అయ్యయ్యో ఇలా జరిగిందేంటి అసలు, ఇప్పుడు కానీ ఇది తూగలేదు అంటే ఇంకేం అనర్థం జరుగుతుందో, ఏమవుతుందో, ఇంట్లో ఎన్ని గొడవలు అవుతాయో అని విహారి వాళ్ళ నానమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ తాతయ్య ఇలా అంటాడు, చూసావా సహస్ర, నువ్వు చెప్పినా వినకుండా చేసేసావు, కానీ ఇక్కడ చూడు ఏం జరిగిందో అని అంటే అప్పుడు తను కూడా ఇలా అంటుంది, అవును తాతయ్య ఇందాక నువ్వు అన్నావు అంతా కరెక్ట్గా జరగాలి, మంచిగా చేయాలి అని చెప్పావు నువ్వు, కానీ నేనే వినిపించుకోలేదు, నిజంగానే ఇక్కడ మనస్ఫూర్తిగా ఇంకా మనసు పెట్టి చేయాలని ఇప్పుడే నాకు అర్థమైంది తాతయ్య అని అంటూ సహస్ర అంటుంది. ఇక లక్ష్మి వెనకాల నుంచుని కంగారు పడుతూ ఉంటుంది. విహారీ వాళ్ళమ్మ కూడా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అలాగే వీళ్ళంతా కూడా చాలా కంగారుగా అలా ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఇంకా ఎవరికి ఏం చేయాలో అర్థం కాదు, ఇంకా ఆ సిచ్యువేషన్లో ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళ పిన్నిని చూసి, పిన్ని ఇప్పుడు నేను ఇది తూగేలా చేస్తే సరిపోతుంది కదా అని అంటూ, మీరంతా కంగారు పడకండి, నేను చేస్తాను కదా, అసలు తులాభారం అంటేనే బంగారం వేయాలి, ఇప్పుడు నేను ఆ బంగారం వేస్తాను, బావ తూగుతాడు చూడండి అనేసి ఇంకా మళ్ళీ మీరంతా కాసేపు మౌనం వహించకుండా సంతోషంగా చూడండి, ఇప్పుడు నేను మనస్ఫూర్తిగా చేస్తాను బావ కోసం అనేసి ఇంకా తన ఒంటి మీద ఉన్న బంగారం అన్నీ తీసి పెట్టేస్తూ ఉంటుంది. అలా పెడుతూ ఉంటే ఇంకా అయినా సరే కదలదు. ఇంకా అలాగే ఆ ఒంటి మీద ఉన్న బంగారం తీసుకుని అలా పెట్టేస్తూ ఉంటుంది. ఒక్కొక్కటి గాజులు, ఆ తర్వాత ముక్కు పుడక, ఆ తర్వాత చెవులకున్న కమ్మలు, మెడకున్న నెక్లెస్ అన్నీ తీసి అందులో వేస్తుంది. ఇక ఎన్ని వేసినా సరే అది తూగకుండా కదలకుండానే ఉంటుంది. ఇక బంగారం మొత్తం వేస్తుంది. చివరికి వడ్డానం అదొక్కటి మిగిలిపోతే అది కూడా వేసేస్తుంది. అయినా సరే కదలట్లేదు కదా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి ఇలా అయిపోయింది అనుకుని కంగారుగా చూస్తూ ఉంటే అప్పుడు వాళ్ళ పిన్ని అంటుంది, సహస్ర చూసావా, నువ్వు ఒంటి మీద ఉన్న బంగారం కూడా వేసావు, అయినా కదలట్లేదు అని అనేసరికి అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఏం చేయాలి తాతయ్య, ఈ బంగారం వేసినా తూగలేదు అని అంటూ సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే తన వేలికున్న ఉంగరాన్ని తీయబోతూ ఉంటుంది. ఇక అలా లాగుతూ ఉంటుంది, అది రాదు. ఇంకా అప్పుడే విహారి సహస్ర వద్దు అని అంటూ ఉంటాడు. అయినా సరే తను అలా తీస్తూ ఉంటుంది. సహస్ర వల్ల నాన్న ఇలా అంటూ ఉంటాడు, అమ్మ సహస్ర వద్దమ్మా, అలా చేద్దామా, అది ఎప్పుడో చిన్నప్పుడు పెట్టింది, ఇప్పుడు వెళ్ళాలంటే వెళ్ళదు కదా, వద్దు వదిలేసాయి అని అంటాడు. ఇక అప్పుడు సహస్ర మాత్రం వినిపించుకోకుండా అలాగే లాగుతూ ఉంటుంది. అయినా సరే అది రావట్లేదని చెప్పేసి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే దాన్ని తీయటం కోసం శత విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయినా సరే అది రాకపోతే ఇంకా అప్పుడు వదిలే సహస్ర వద్దు అని అంటూ అందరూ చెప్తారు. అయినా సరే సహస్ర వినకుండా నేను ఇప్పుడు దీన్ని తీయాల్సిందే, ఇది వేస్తే అయినా బావా తూకంలో కదులుతాడేమో చూడాలి అనేసి ఇంకా వెంటనే ఇంకా ఆ రింగుని చాలా కష్టపడి తీస్తుంది. తీసి అందులో పెడుతుంది. అయినా సరే అక్కడ తూగదు. ఇంకా అప్పుడు కదలకుండా ఉండటం చూసి ఒక్కసారిగా బాధలో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఏంటి అనర్థం, ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటూ చెప్తూ ఉంటే, అమ్మ మనం ఈ తులాభారాన్ని మంచిగా ముహూర్తం చూసి, మంచి రోజు చూసి, మంచి సమయం చూసి పెట్టాం, అలాంటిది అంతా మంచిగా జరగాలి, మరి ఇలా జరుగుతుంది ఏంటో అర్థం కావట్లేదు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇంకా పంతులు గారు, ఇక ఈరోజు కాకపోతే మంచిది కాదమ్మా, ఈరోజు జరిగితేనే బాగుంటుంది అని అంటూ చెప్తూ ఉంటాడు పంతులు గారు. ఇక అప్పుడే ఒక పావురం వచ్చేసి ఇంకా లక్ష్మి చేతిలో తులసి ఆకులు ఉంటాయి కదా, అక్కడే ఇంకా మెల్లగా ఆ తులసి ఆకుని తీసుకొని పావురం అక్కడ నుంచి వచ్చేస్తుంది. పావురం వస్తూ ఉండటం అందరూ గమనిస్తారు. లక్ష్మి సడన్గా తన చేతిలో ఉన్న ఆకుని ఇలా చూసుకుంటుంది. ఇక అప్పుడు పావురాన్ని చూస్తుంది. పావురం అక్కడికి వెళ్ళిపోతుంది.
ఆ తులాభారం ఆ తక్కిడ ఉంటుంది కదా, దాని మీద నిలబడి పావురం ఆ బెల్లం ముద్దలు అవన్నీ బంగారం అన్నీ ఉంటాయి కదా, దాని మీద ఈ తులసి ఆకుల్ని వేస్తుంది. తన నోటితో పట్టుకొచ్చిన తులసి ఆకులు వేసేసరికి అప్పుడు విహారి ఇలా తూగుతాడు, సమానంగా వచ్చేస్తాడు. అది చూసి అందరూ ఒక్కసారిగా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి కూడా చాలా హ్యాపీగా అక్కడ నుంచి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు తన చేతిలో ఉన్న తులసి ఆకులు అలాగే తులసి ఆకుల్ని దేవుడికి వేస్తుంది కదా, దేవుణ్ణి చూసి మురిసిపోతూ ఉంటుంది లక్ష్మి. ఇక అప్పుడే ఆ తులాభారం తూగటంతో అందరూ ఆనందంతో చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు సహస్ర కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంబిక తిట్టుకుంటూ ఉంటుంది, ఏంటిది ఇలా జరిగిందేంటి, నేను ఇలా చేయాలని అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదు, ఇది మళ్ళీ ఇక్కడ ఏదైనా గొడవ జరిగి మళ్ళీ ఏదైనా రచ్చ అవుతుంది అనుకుంటే ఇలా జరిగిపోయిందేంటి అని అంటూ కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పక్కనే లక్ష్మి నవ్వుతూ ఉంటే లక్ష్మిని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి తనని చూసేసరికి తలదించుకొని సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇక్కడేమో విహారి అలాగే సహస్ర అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఇక విహారిని అందులో నుంచి దించేస్తారు. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది సహస్ర, చూసావా తాతయ్య, నా భక్తి నా ప్రేమ భావని గెలిచే పైకి తేలేలా చేసింది చూసావా అని అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే అవునమ్మా అని అంటూ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ తులాభారం అయిపోయింది, ఇంకా వీళ్ళిద్దరి పెళ్లి ముహూర్తాలు ఏమైనా పెట్టొచ్చు ఇప్పుడు అని అంటూ పంతులు గారు చెప్తారు. అలా చెప్పేసరికి సరే అనేసి అందరూ కూడా అక్కడ నుంచి మంచి ముహూర్తం చూసి పెళ్లి చేద్దాం అనుకుని అక్కడ నుంచి వెళ్ళిపోతారు అందరూ. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇక విహారి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి ఇలా దేవుడి వైపు చూసి దండం పెట్టుకోబోతూ ఉంటుంది. వెనక నుంచి అంబిక వచ్చి చెయ్యి వేస్తుంది. లక్ష్మి కంగారు పడుతూ వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడు అంబికను చూసి భయపడుతూ చూస్తూ ఉంటే, ఏ లక్ష్మి, నీకు ఇంత గట్టిగా వార్నింగ్ ఇచ్చాను, అయినా బుద్ధి రాలేదా నీకు? అయినా నా గురించి ఏమనుకుంటున్నావు? ఏం చేయదులే, దీనివల్ల ఏం కాదు అనుకుంటున్నావు అంతే కదా, నేనేం చేయాలో చేసి చూపిస్తాను చూస్తావా అని అంటూ సీరియస్గా అంటుంది. నేను కానీ నేను వదిలిపెట్టదలుచుకోలేదు, కానీ నువ్వు ఇలాగే ఉన్నావు అంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటూ సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే లక్ష్మి కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటుంది. నువ్వు రేపు 24 గంటలు నీకు టైం ఇస్తున్నాను ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికి, నువ్వు వెళ్ళిపోకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు, నేను చంపినా చంపుతాను నేను అని అంటూ ఇంకా గట్టిగా వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పండు అక్కడ ఉన్న పళ్ళు అన్నీ తీసుకొని అలా వెళ్తూ ఉంటాడు. లక్ష్మి ఏడవటం చూస్తే సడన్గా వెనక్కి వచ్చి లక్ష్మమ్మ లక్ష్మమ్మ అని అంటే పలకదు. అలాగే ఏంటి లక్ష్మమ్మ నీ కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతున్నాయి అని అంటూ గట్టిగా అరిచేసరికి ఇక అప్పుడే లక్ష్మి ఉలిక్కిపడి అలా చూస్తుంది. ఏంటి పండు అని అంటూ అడిగేసరికి నీ కళ్ళల్లో కన్నీళ్ళేంటమ్మా అని అంటూ అడిగితే అప్పుడు లక్ష్మి చెప్పబోతూ ఉంటే నువ్వు ఇవి ఆనంద బాష్పాలు అని మాత్రం చెప్పొద్దమ్మా అని అంటాడు. ఇక అప్పుడు లక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. అది కాదు పండు, కళ్ళల్లో అంటే నలక పడింది అని కూడా చెప్పొద్దమ్మా, ఇంకేదైనా ఉంటే చెప్పు, కొత్తగా ఏదైనా చెప్పు, అంతేకాని మళ్ళీ ఏదో పాత డైలాగులు చెప్పకు ఎవరైనా నిన్ను బాధ కలిగించేలా మాట్లాడరా? ఎందుకు నువ్వు బాధపడుతున్నావో చెప్పమ్మా చెప్పు అని అంటే ఇంకా అప్పుడు లక్ష్మి కంగారుగా అలా చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి బాధపడుతూ ఉండటం చూసి పండు ఇలా అంటాడు, ఎవరైనా ఏమైనా అంటే నాతో చెప్పమ్మా అని అంటే ఇంకా అప్పుడు లక్ష్మి ఏమీ లేదు పండు అని అంటూ కవర్ చేస్తుంది. ఇక అప్పుడు పండు సరే పదమ్మా అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత విహారి కూర్చొని గదిలో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
లక్ష్మి
ఇంకా వెంటనే అల్లుడు గారికి మన కూతురికి ఫోన్ చేసి మాట్లాడదాం అనేసి విహారికి ఫోన్ చేస్తారు. విహారి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఫోన్ తీసుకుని ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని హలో అని అంటాడు. ఇక అప్పుడే బాబు ఎలా ఉన్నారు బాబు, బాగున్నారా, అమ్మాయి బాగుందా అని అల్లుడు గారు మీరు ఇద్దరు సంతోషంగా ఉన్నారు కదా అని అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే విహారికి ఏం చెప్పాలో అర్థం కాక బాధపడుతూ డల్ అయిపోయి ఇలా చెప్తూ ఉంటాడు, మేము బాగానే ఉన్నాం మావయ్య గారు అని అంటే ఒకసారి అమ్మాయికి నీ ఫోన్ ఇస్తావా బాబు నేను మాట్లాడతాను అని అంటే ఇంకా అప్పుడు మీరు మాట్లాడతారా అని ఆలోచిస్తూ ఉంటాడు. అయ్యో మీ మతి మండ, మీరు మర్చిపోయారండి, మనకి ఇక్కడ రాత్రి అయితే వాళ్ళకి అక్కడ పగలు, వాళ్ళు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళిపోతారు కదండి అని అంటే ఇంకా అప్పుడే అవును కదా అని అంటూ మర్చిపోయాను బాబు, మీరు ఆఫీస్లో ఉన్నారు కదా అని అంటే అవును అని చెప్తాడు విహారి. అయితే బాబు నీకు విషయం చెప్పాలి, అయితే మొన్న మేము హైదరాబాద్ వచ్చాము, అప్పుడు మీ ఆఫీస్ కనిపించింది, అక్కడికి మేము వెళ్ళాము, వెళ్తే మేము ఎవరో తెలియక నన్ను తోసేశారు బాబు అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి అయ్యో వాళ్ళ తరఫున నేను క్షమాపణ అడుగుతున్నా అని విహారి అంటే అయ్యో అంత మాట ఎందుకు బాబు, ఏం కాదులేండి, వాళ్ళకి తెలుసుంటే వాళ్ళు కూడా అలా చేసేవాళ్ళు కాదు కదా, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి బాబు, మీరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి. అవును బాబు, అమ్మాయికి 16 రోజుల పండుగ మంచిగా జరిగిందా అని అంటూ అడుగుతాడు. ముత్తైదులు పంతులు గారు వాళ్ళు వచ్చారా అంటే ముత్తైదులు వచ్చారు, పంతులు గారు కూడా మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, తీసుకొచ్చాను అని అంటూ విహారి చెప్తాడు. ఓ అవునా, అయితే అమెరికా కదా బాబు, అక్కడ ఇవన్నీ చేస్తారా లేదా అని ఆ బుజ్జమ్మకి ఈ 16 రోజుల పండుగ చేశారో లేదో అని నేను బాధపడ్డాను బాబు, అదే ఇక్కడ ఉండుంటే చాలా బాగా జరిపించేవాని కదా, అందుకే ఆలోచించాను, పర్వాలేదులే ఇక్కడ పద్ధతులు కూడా మీరు అక్కడ చేస్తున్నారందుకు సంతోషంగా ఉంది అని అంటాడు. విహారి ఇంకా అలా బాధపడుతూ ఉంటాడు వాళ్ళ మాటలకి. సరే బాబు, అమ్మాయి నువ్వు ఇద్దరు కలిసి నాకు వీడియో కాల్ చేయండి బాబు, మేము ఇద్దరిని చూసి మనసారా తృప్తి పడతాను బాబు అని అంటే విహారి ఇంకా సరే అంటాడు. ఇక అప్పుడే ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత విహారి తన చేతిని ఇంకా కబోర్డ్కేసి కొట్టుకుంటాడు బాధపడుతూ. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.